ముదిరాజు బిడ్డ ముదిరాజు బిడ్డ మరువదు నీ చరిత పోరాటగడ్డ. తెగువను చూపేటి తెనుగోళ్ళ బిడ్డ, తెలుగు జాతిలో పేరున్న బిడ్డ. మన జాతి చరిత ఘనకీర్తి నువ్వు, మహారాజల్లే మనసున్న మనిషివి నువ్వు. కుల సంఘాలల్లా పెద్దన్న నువ్వు, పెద్దమ్మ దేవత పెద్ద కొడుకు నువ్వు. పండ్లు పలహారాలే అమ్మినా, చెరువుల్ల చాపలే పట్టినా, మనమెన్నడు వెనుజూపి ఎరుగము, మంచితనాన్నే మరువము. ముదిరాజు బిడ్డ ముదిరాజు బిడ్డ మరువదు నీ చరిత పోరాటగడ్డ. రాజకీయాలను మార్చే రాజుల మనము, ఓటుకు రూటును చెప్పే నాయకులము. ఎవరేమనుకున్నా పౌరుషమున్న కులమే మనది, ముదిరాజు కులమే మనది. రాజు జాతిలా పుట్టిన రణమేలుతున్నాం, రాజు జాతిలా పుట్టి రణమేలుతున్నాం మనము. ముదిరాజు బిడ్డ ముదిరాజు బిడ్డ మరువదు నీ చరిత పోరాటగడ్డ.